Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై నాలుగో తేదీ తొమ్మిదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో అందిన ఆహారంలో తిరుగా మనమందరం కలుసుకొని ఆ దేవదేవుని స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ ప్రభువు వారు మనకు వడ్డించే ఈ ఆత్మీయ ఆహారాన్ని భుజించడానికి ఆ దేవదేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంవత్సర ప్రారంభం నుండి మనతో మాట్లాడుతూ ఉన్నారు. దానిలో పరంపరగా పరమగీతముల గ్రంథం ఒకటో అధ్యాయము పదో వచనానికి మనం వచ్చాం. ఆ పదో వచనాన్ని నిన్న ధ్యానం చేసుకోవడం ప్రారంభించాం. దాన్ని ఈరోజు కంటిన్యూషన్ చేసుకుందాం. ఆభరణముల చేత నీ చెక్కిళ్ళను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారంటే ఆ తొమ్మిదో వచనం చదివినప్పుడు నా ప్రియురాలా అంటాడు. ప్రియుడు ప్రియురాలతో ఇక్కడ మాట్లాడుతూ ఆభరణముల చేత నీ చెక్కిళ్ళను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది అంటాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆత్మీయ అలంకారము, ఆత్మీయ సౌందర్యము గురించి ప్రియుడు ప్రియురాలతో ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇది అక్షరార్థంగా మనము ఆలోచించకూడదు, కానీ ఆత్మీయార్థంగా ఆలోచిస్తే చాలా నిగూఢమైన సత్యాలు మనకు బోధపడతాయి. మనం ఆ విధంగా జీవించడానికి ప్రయత్నం చేయుదుముగాక. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం పదవ వచనంలో ఇక్కడ శృంగారమైన పాగా ధరించుకునిన పెండ్లి కుమారుని రీతిగాను ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అనే పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహా ఆనందంతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. Praise the lord. అసలు ఈ లోకంలో ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ చూడండి, యెహోవాను బట్టి నేను ఆనందించుచున్నాను అంటాడు. మహా ఆనందముతో ఆనందించుతున్నాను. ఎవరిని బట్టి? యెహోవాను బట్టి. ఎందువలన? ఆయన రక్షణ వస్ శృంగారమైన పాగా ధరించిన పెండ్లి కుమారుని ఆభరణములతో అలంకరించుకోలిన పెండ్లి కుమార్తె అంటే రక్షణ వస్త్రము నాకు ధరింపజేసి ఉన్నాడు కాబట్టి నీతి అనే పైబట్టను నేను నాకు ఆయన ఇచ్చి ఉన్నాడు కాబట్టి నేను మహా ఆనందముతో ఆనందిస్తున్నాను. ఎవరిని బట్టి? యెహోవాను బట్టి. ఎందువల్ల? ఆయన నాకు రక్షణ వస్త్రం ఇచ్చాడు, ఆయన నాకు నీతి అనే పైబట్టు ఇచ్చాడు. అవి దేంతో పోల్చాడు? శృంగారమైన పాగా ధరించిన పెండ్లి కుమార్తె, పెళ్లి కుమారుడు, ఆభరణముల చేత అలంకరించబడిన పెండ్లి కుమార్తెతో పోల్చాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇది ఆత్మీయ సౌందర్యము. రక్షణ అనేది ఒక ఆత్మీయ సౌందర్యము. ఈ రక్షింపబడిన వారు దేవుని బట్టి మహా ఆనందంతో ఆనందిస్తుంటారట. మామూలైన ఆనందం కాదు ఇదేం, మామూలేం కాదు ఇది, ఒక సాధారణమైన సంతోషం కాదు ఇది, లోక సంబంధమైన సంతోషం కాదు. ఏమండో ఇది ఎలాంటి సంతోషం అంటే దేవుని బట్టి మహానందంతో కూడిన ఆనందం అంట. అది మహానందం అంటే దానికి మించిన ఆనందం లోకంలో ఇంకేది లేదు. ఆనందం నువ్వు పొందాలంటే రక్షణ పొంది ఉండాలా. ఏమంటా లోకంలో మానవుడు అనుకుంటాడు, నేను సంతోషంగా ఎప్పుడు జీవించగలనయా? చాలామంది ఓ మంచి ఉద్యోగం రావాలా, ఓ మంచి భార్య, కుటుంబం, ఓ మంచి ఫెసిలిటీస్ అన్నీ, విలాసవంతమైన జీవితం అనుభవిస్తుంటే నేను ఆనందంగా ఉంటాను. వెళ్దామండి, విలాసవంతమైన జీవితాలు గడిపే వారి దగ్గరికి వెళ్దామా? వాళ్ళు ఏమాత్రం ఆనందంగా ఉంటున్నారో, ఏమాత్రం సంతోషంగా ఉంటున్నారో భార్యాభర్తల్ని వేరువేరుగా కూర్చొని పెట్టి అడగండి. ఇంతొద్దు, కొంతమేర వయసు వచ్చిన బిడ్డలు వాళ్ళ కుటుంబంలో ఉంటే వారిని అడగండి, ఏమ్మా అమ్మా నాన్న సంతోషంగా ఉంటున్నారా? మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుందా? ఇంత పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి కదా, ఇదిగో ఇన్ని కార్లు ఉన్నాయి కదా, ఇంత మంచి ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఇంత మంచి ఆస్తులు ఉన్నాయి కదా, ఇంత మంచి వ్యాపారం ఉంది కదా, సమస్తం అనుభవించగలుగుతున్నారు కదా, ఎలా ఉంది మీ కుటుంబం అని మనము కనుక్కుంటే చాలు. ఇంకెందుకు, ఇరిగింటి పొరిగింటి వాళ్ళని అడిగితే చాలు. వాళ్ళ కుటుంబానికి ఉండే వ్యవహారం వాళ్ళ కుటుంబంలో ఉంటుందా, రచ్చ ఉంటుంది అది చెప్పుకోరు. పక్కోళ్ళ కుటుంబం గురించి బహు చక్కగా చెప్తారు. వివరించి వివరించి మరి లేనిపోంది కలిపి ఒక టెన్ పర్సెంట్, ఆడున్నది టెన్ పర్సెంట్, వీళ్ళు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ కల్పితం కలిపి ఆహా చాలా చక్కగా చెప్తారు. అది మానవీయ నైజం కదా. సాతానుగాడు పోషించే పోషకాలు ఇవి, వాడి ఏషాలు ఇవి. ప్రియులారా, లోకంలో ఆనందం కోసం వెంపర్లాడుతున్నారు, సంతోషం కోసం వెంపర్లాడుతున్నారు, ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు పుణ్యక్షేత్రాలు. కొందరు అయితే సంవత్సరానికి ఒకసారి హిమాలయాలకు పోయి ఒక నెల రోజులు ఆడు ప్రశాంతంగా ఉండి వస్తారా బాబు అంటే, ఇక్కడ నీకు ప్రశాంతం లేదా? లేకే కదంటయ్యా సంవత్సరానికి ఒకసారి ఒక నెల రోజులు అటు ప్రశాంతత కోసం పోయేది. సరే, పోయినా ఆ నెల రోజులన్నా ప్రశాంతంగా ఉండగలుగుతున్నావాడా? ఆ ప్రశాంతత మిగతా పదకొండు నెలలు నీకు కలిసి వస్తుందా? ఏం ప్రశాంతత ఏంటో తృప్తి పొందుతున్నాడు ఆ విధంగా. కావున ప్రియులారా, మహా ఆనందంతో కూడిన ఆనందం కావాలంటే రక్షణ వస్త్రము, దేవుడు అనుగ్రహించిన రక్షణ వస్త్రాన్ని నువ్వు ధరించుకోవాలి. రక్షణ వస్త్రము ధరించుకుంటే నీకు ఒక తృప్తి, నీకు ఒక ఆనందం, కారణం ఏంటనగా, ఇదిగో నేను దేవుని బిడ్డను, దేవుని చేత రక్షింపబడ్డాను, ఈ లోకంలో నేను జీవించినంతకాలం జీవిస్తాను, కష్టాలున్నా సంతోషంగా ఉంటా, బాధలున్నా సంతోషంగా ఉంటా, వ్యాధులున్నా సంతోషంగా ఉంటా. ఏమండి ఒకసారి చెప్పండి, నా కష్టం లేదా? నాకు బాధ లేదా? అయితే నేను ఎందుకు సంతోషంగా ఉండగలుగుతున్నాను? నేను ఎందుకు ఆనందంగా ఉండగలుగుతున్నాను? నా దేవుని బట్టి, నా దేవుడిచ్చిన రక్షణ వస్త్రమును బట్టి, నా దేవుడిచ్చిన ఉల్లాస వస్త్రమును బట్టి, నా దేవుడిచ్చిన నీతి అనే పైబట్టను బట్టి, నా దేవుడిచ్చిన ఆత్మీయ అలంకారాలను బట్టి, నా దేవుని బట్టి నేను ఆనందంగా ఉండగలుగుతున్నాను. అంతేకాని నాకు కలిగిన లోటు మరి ఎవరికి కలగకూడదు కూడా. అలాంటి లోటు కలిగింది నా జీవితంలో, నా కుటుంబంలో. అయితే మీకు తెలుసు, అయినా నేను ఆనందంగా దేవునిలో కొనసాగిపోవడానికి కేవలము ఆయన ఇచ్చిన రక్షణ మాత్రమే. కావున ప్రియులారా, రక్షణ వస్త్రం సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఒక నిరీక్షణ ఇస్తుంది. ఇదిగో నా కోసరము ఆయన ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు, ఒక నీతి రాజ్యం ఉంది నా కోసరం, నేను దానికోసరం పాటుపడాలా. ఈ లోకంలో వ్యాధి వచ్చిందా, కష్టం వచ్చిందా, నష్టం వచ్చిందా, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక లోటులా, బాధల, శోధనల, కష్టాలు అవి తాత్కాలికమే. అనిత్య రాజ్యం కోసరము నేను ఇదిగో ఈ రక్షణ వస్త్రము అని నా ప్రభు ఇచ్చిన రక్షణ వస్త్రాన్ని ధరించుకొని నేను ఆనందంగా జీవితాన్ని గడప గడపగలుగుతూ ఉన్నాననే నిరీక్షణ కలిగి మనము జీవించదుము గాక. హల్లెలూయా. రేపటి దినం మరలా ధ్యానం చేస్తున్నాం ప్రియులారా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడ స్తోత్రం, మహిమాన్వితుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని దేవా, మీరు అనుగ్రహించిన మహా ఆనందంతో కూడిన ఆనందాన్ని బిడ్డల జీవితాల్లో ధరింపజేయమని యేసునామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.